హాయ్ అండి, ఈరోజు చింత చిగురుతో పప్పు చేసుకుందాము. అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలపండి. ముందుగా చింత చిగురు తీసుకొని కాడలు లేకుండా క్లీన్ చేసుకొని రెండుసార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో 1 అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పు వేసుకొని 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక టమాటా సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా మొత్తం వేసుకొని, ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూను పసుపు, కారానికి సరిపడా ఒక స్పూన్ కారం వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం కూడా వేసుకొని 1.5 గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో 1, మీడియంలో 4 విజిల్ వచ్చాక స్టాప్ చేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకొని పప్పును మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా పప్పును కొంచెం ఒక 2 నిమిషాలు ఎనుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పులుపు అన్ని అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 నిమిషాలు పప్పును ఉడికించుకోవాలి. ఇలా పప్పు ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, 5-6 చిన్నుల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు, ఎండుమిరపకాయ కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలాగా తాలింపు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక 2 నిమిషాలకు ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక కొంచెం ఇంగు కూడా వేసుకొని, ఇంగు కూడా వేగిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ముందుగా ఉడికించుకున్న చింత చిగుర్ల పప్పులో కొంచెం కొత్తిమీర, ఈ తాలింపు కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా chintachiguru pappu రెడీ. ఇది అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.